కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గుర్రంపాలెం రోడ్లో గల పుష్కర కాలువ గట్టున వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, నాగేంద్ర స్వామి ఆలయాల వద్ద పవిత్ర కార్తీక మాసం సందర్భంగా భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలి రావడంతో గుర్రంపాలెం రోడ్డు కిక్కిరిసిపోయింది. ట్రాఫిక్ జామ్ ఏర్పడగా పోలీసులు వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఈ సందర్భంగా మల్లెపల్లి నాగదేవతల ఆలయం పూజారి మాట్లాడుతూ ఇక్కడ నాగదేవత స్వయంభూవిగా ఏర్పడిందని, ఇక్కడే పుట్ట ఏర్పాటు చేసుకోవడం, నాగేంద్రుడు అటు ఇటు తిరగడం చూసినటువంటి కోనరాజు కుటుంబం ఇక్కడ వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి ప్రతిష్టాపనకు అంకురార్పణ చేసి దినదిన ప్రార్థన మానంగా సంకల్పం బలం తోడవడంతో ఈ రోజు ఎంతటి మహాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని, ఇది ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఒక మంచి రోజున మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని అన్నారు.
మన గుర్రపాలెం రోడ్లో పుస్తకాల వద్ద వెలిసి ఉన్న శ్రీ విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, అయ్యప్ప స్వామి, జంట నాగరాజు ఆలయం వద్ద అతి భారీ ఎత్తున అన్న సందర్భం. బాబు, హలో.
పోయాడండి కుర్రాడు.
బాబు, మహిళలకి ప్రత్యేకంగా పక్కనున్న మహిళ కేటాయించడం జరిగిందండి.
వెళ్ళిపోయాడే.
దయచేసి మహిళలు ఎవరు కూడా మగవాళ్ళలో కలకుండా పక్కనున్న టెంట్లోకి వెళ్ళి భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాం. సహకరించకండి, మొహమాట పడొద్దు. స్వామివారి అన్న సంతర్పణ అండి. అందరూ కూడా రావాలండి. మహిళలు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఇది అన్న సంతర్పణ అమ్మా, అందరికీనమ్మా. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆ స్వామివారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. మహిళలు స్వామివారిని దర్శించుకుని పక్కన ఉన్న టెంట్లో భోజనాలు పెడుతున్నారు. అమ్మ, మహిళలు స్వామివారిని దర్శించుకొని పక్కన ఉన్న టెంట్లో మహిళలు ప్రత్యేకంగా కేటాయించారండి. అక్కడికి వెళ్ళి ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
తీస్తాను, తీస్తాను.
బాబు, దయచేసి మహిళలు ఆ స్వామివారిని దర్శించుకొని పక్క మళ్ళీ ఉన్న టెంట్లో మహిళలు, బాబు, బండి బండి ఎక్కడమ్మా?
ఎంతమంది ఉన్నారు మళ్ళీ ఎట్లాగా దయచేసి మహిళల పక్కన కేటాయించిన టెంట్లోకి వెళ్ళి.
ఈ గుర్రపాలెం రోడ్లోను ఈ యొక్క నది ఒడ్డున వెలిసినటువంటి నాగదేవత స్వయంభూ నాగదేవత అండి. మనం ప్రతిష్ఠించాలి, ఇక్కడ అమ్మవారిని పెట్టాలి అని మొదలుపెట్టినటువంటిది అయితే కాదు. ఆ తల్లి స్వయంగా వెలవాలి అని చెప్పి వీళ్ళిద్దరి మనసులో కూడా సంకల్పించి నాకు వాళ్ళ సంకల్పం తెలియజేస్తే, బాబు అక్కడ దైవస్పర్శ అనేది ఉంది, మీరు తప్పకుండా ప్రతిష్ఠ అనేటువంటి చెయ్యండి, అమ్మవారు తనంతట తను వస్తుందని నేను చెప్పడం, వీళ్ళు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ అనేటువంటి చేయడం, చేసిన కొన్నాళ్ళకే వెనకాల తల్లి పుట్ట పోసుకోవడం, స్వయంభూగా ఆ తల్లి పుట్ట పోసుకొని స్వయంగా అటు ఇటు కూడా తిరుగుతూ ఉండడం, తల్లి స్వయం వ్యక్తమై ఉందండి. సంతానం లేని వాళ్ళకి, కళ్యాణం కాని వాళ్ళకి, ఏ విధమైనటువంటి సమస్యల్లో ఉన్న వాళ్ళన్నా ఇక్కడ ఒక 7 సోమవారాలు కానీ 7 మంగళవారాలు కానీ మొక్కుకొని తల్లి పుట్ట చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేసి పౌర్ణమి నాడు కానీ, తర్వాత వచ్చేటువంటి షష్ఠి, నాగుల చవితి ఈ సందర్భాల్లో కానీ అమ్మవారికి పూజ చేసుకుంటే తప్పక వాళ్ళ యొక్క సమస్యలు తీరి సంతానం కలగడం, కళ్యాణం జరగడం, ఇటువంటి మహత్యమైనటువంటి తల్లి చూపిస్తుందండి. మనిషి యొక్క సంకల్ప బలం గొప్పది అంటారు. అలాగా అమ్మవారి యొక్క స్పర్శ ఇక్కడ ఉండడం వల్ల మనిషి యొక్క సంకల్ప బలం గొప్పది. ఒంటరిగా ప్రయాణం ప్రారంభించి భార్యాభర్తలిద్దరూ కొన్ని సంవత్సరాల పాటు శ్రమించి మొదలుపెట్టినటువంటి ఈ ఆలయం దినదిన ప్రవర్తమానమై ఈరోజు మిగతా భక్తుల సహకారంతో, ఈ యొక్క కమిటీ వాళ్ళ సహకారంతో ఇక్కడ అన్నదానం ప్రారంభమై ప్రతి సంవత్సరం కార్తీక మాసం పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని అన్నదానం ప్రారంభించడం, ఈ యొక్క అన్నదానానికి దగ్గర దాపు ఒక్క రోజులో 6,000 మంది పైచిలుకు కొన్ని గ్రామాల నుంచి కూడా వచ్చి స్వామివారిది అమ్మవారిది ప్రసాదం స్వీకరించడం అనేది గొప్ప విశేషం అండి. కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ ఈ యొక్క కాలువలో నీరు రావడం, ఇక్కడ స్వాములు అయ్యప్పలు కూడా ప్రశాంతంగా స్నానం చేసి ఇక్కడే వెలిసి ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామి వారిని, ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప స్వామిని, కుమారస్వామిని, నాగదేవతని కొలవడం, వెనకాల ఉన్నటువంటి పుట్టలోను నాగుల చవితి జరగడం, ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతున్నాయి. కార్తీక మాసం మొత్తం అంతా కూడా ఇక్కడ ఒక పండగలా జరుగుతుందండి. ఈ యొక్క పండగ వాతావరణానికి భక్తుల సహకారం, కమిటీ వాళ్ళ సహకారం, ఇతని యొక్క ఒంటరి ప్రయత్నం ఈ రోజున దినదిన ప్రవర్ధమానమై నిలబడిందని భక్తులందరికీ తెలియజేస్తున్నాను. ఏ యొక్క అవస్థలో ఉన్న భక్తులన్నా సరే ఇక్కడ అమ్మవారిని దర్శించండి, తరించండి. అన్ని వేళలా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి భక్తులు.